మేము భాస్కర్ హోమ్ ఫ్లాట్ ఓనర్స్ మాట్లాడుతున్నాం. మాది ఫ్లాట్ నెంబర్ 213. మా పేరు శ్రీదేవి. మేము 2024 జనవరి 6న ఇక్కడ త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ని రిజిస్ట్రేషన్ చేయించుకున్నాము. అయితే రిజిస్ట్రేషన్ చేయించుకోవడానికి ముందు, అగ్రిమెంట్కి ముందు కూడా చాలా ఈ అపార్ట్మెంట్ చాలా మంచి ప్లానింగ్తో కట్టించాము, కన్స్ట్రక్షన్ వాల్యూ కూడా బాగుంది, బ్రాండెడ్ ఐటమ్స్ని యూస్ చేసాము అని అన్నారు. అయితే అది అంత ఫేక్. ఇక్కడ వాడింది అంతా బయట చూపించింది ఒక మెటీరియల్ వాడారు, తర్వాత లోపల ఒక మెటీరియల్. ఇంకా మేము తీసుకొని 2 ఇయర్స్ కూడా కంప్లీట్ అవ్వలేదు. అప్పుడే హౌస్కి క్రాక్స్ రావడం, బీమ్స్కి క్రాక్స్ రావడము, అప్పుడే గోడలు కూడా నెమ్మెక్కడము, వర్షం వస్తే ఎక్కడ బిల్డింగ్ పడిపోతుందో అని భయపడడము. ఇప్పుడు కూడా ఇక్కడ ఎక్కడైతే ఈ మీడియా ముందు మేము మాట్లాడుతున్నామో ఇక్కడ నిలబడడానికి కూడా జనాలు భయపడుతున్నారు. ఎందుకంటే అదురుతా ఉంది, ఇవన్నీ కూడా ఉన్నాయి. సో దినదిన గండంగా బతుకుతున్నాము. దాదాపు 70 నుంచి 80 లక్షలు ఇన్వెస్ట్మెంట్ చేశాము ఇక్కడ. ఏదో బస్ స్టాండ్కి దగ్గర అన్నిటికీ బాగుంటుంది అనే ఉద్దేశంతో తీసుకున్నాము. మెయిన్ సేఫ్టీ లేదు, సెక్యూరిటీ లేదు. 2-3 సార్లు దొంగతనాలు కూడా జరగడం జరిగింది. పట్టపగలే 2-3 బైక్స్ పోయాయి. రాత్రిపూట్ల ఇంట్లో కూడా దొంగలు వచ్చి అవి ఇవి మనుషులపైన దాడి చేయడము, మొబైల్ ఫోన్స్ పోవడం, డబ్బులు పోవడం, ఇలాంటి ఇష్యూస్ కూడా ఈ 2 ఇయర్స్లోనే చూసాం. ఇంకా మేము ఫ్లాట్ తీసుకొని 2 ఇయర్స్ కూడా కంప్లీట్ అవ్వలేదు, అయినా చాలా సఫర్ అవుతున్నాం. ఏదో మా పిల్లల భవిష్యత్తు బాగుంటుంది ముందు ముందుకి, ఏదో అనంతపూర్ సిటీకి సెంటర్లో ఉంది అనే ఉద్దేశంతో మేము ఇది తీసుకోవడానికి ముందుకు వచ్చాం. అయితే చాలా అన్యాయం జరిగింది. సో నేను ఈ మీడియాకి కోరడం ఏమంటే మాకు తక్షణమే న్యాయం జరిగేటట్టు మీరందరూ సహకరించాలని కోరుకుంటున్నాను.
భాస్కర్ హోమ్స్ నివాసితులందరూ కూడా ఈ భాస్కర్ హోమ్స్ అధినేత అయినటువంటి భాస్కర్ గారి ద్వారా మోసపోయారని చెప్పొచ్చు. ఇక్కడ ఉండేటువంటి చాలామంది ఉద్యోగస్తులు, అలాగే వ్యాపారస్తులు, మంచి స్థాయిలో ఉండేటువంటి వారు కూడా ఈ రోజున వారు తీసుకున్నటువంటి ప్లాట్ ద్వారా మోసపోయారు. మాకు ఇచ్చినటువంటి ఆయన చెప్పినటువంటి అవి ఇస్తాం ఇవి ఇస్తామని చెప్పి ఈ రోజున ఏవి లేకుండా ఉన్నాయి. ఒక అపార్ట్మెంట్ అంటే అపార్ట్మెంట్కి ఉండాల్సిన హంగులు, కనీసం వాచ్మెన్, సెక్యూరిటీ ఇవి కూడా లేకోకుండా మేము 3-4 ఏళ్ళుగా బ్రతుకుతున్నాం. ఈ రోజున ఎక్కడ చూసినా సరే గోడలు కానీ, బీమ్స్ కానీ, కాలమ్స్ కానీ, ఎవ్రీథింగ్ ఎవ్రీవేర్ క్రాక్స్ కనిపిస్తున్నాయి. ఎప్పుడు ఏ క్షణంలో ఆ పడిపోతాయన్నటువంటి భయంతో బిక్కుబిక్కుమని బ్రతుకుతున్నాం. ఒకరు కాదు, అందరము కూడా ఒకరు తెలియకుండా ఒకరు మేము కొనుక్కున్నాము. కొనుక్కున్నప్పుడు ఇలాంటి సమస్యలు ఉన్నాయన్నటువంటి ఎవరు చెప్పలేదు. మాకు తెలిసిన తర్వాత ఇతరులకి కొద్ది వరకు మేము ఇలా సఫర్ అవుతున్నామని చెప్పామే కానీ దీంట్లో చేరద్దని మేము చెప్పలేదు. మేము
భాస్కర్ హోమ్స్లో ఫ్లాట్ నెంబర్ 510ను ఇక్కడ ప్లాన్ అది చూసి నచ్చి కొన్నాను. కాకపోతే కొన్న తర్వాత చూస్తుంటే తెలుస్తుంది, క్వాలిటీ ఆఫ్ వర్క్ బాగలేదు అని నాకు వాళ్ళ వీళ్ళ ద్వారా కూడా తెలిసింది. తర్వాత నేను రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత పెండింగ్ వర్క్స్ చేసేవాళ్ళు. అప్పుడు నేను ఫాలోఅప్ చేస్తూ డైలీ వచ్చేవాడిని. అప్పుడు చూసేవాడిని, ఎట్లా ఏ విధంగా చేయాలో ఆ విధంగా చేయడం జరిగేది కాదు. ఆ తర్వాత క్యూరింగ్ అనేది అస్సలు జరిగేది కాదు. దీన్ని బట్టి నాకు అర్థమైపోయింది ఈ బిల్డింగ్ క్వాలిటీ ఎట్లా ఉంది అనేది. బేసికలీ ఒకసారి చెప్పినట్టు బిల్డింగ్ క్వాలిటీని నిర్ధారించేంత వరకు ఏ టెంపరీ వర్క్స్ కూడా పనిచేయవు. ఇది నా ఉద్దేశం. నేను ఈ కారణాల చేతనే ఇంతవరకు ఫ్లాట్లు కూడా చేయలేదు. ఒక కారణం కూడా ఏంటంటే ఈ ఫిఫ్త్ ఫ్లోర్ యొక్క రూఫ్ మీదనే వాటర్ ట్యాంక్స్ కట్టి ఉన్నాయి. వాటర్ ట్యాంక్ నుండి నీళ్లు పోయేప్పుడు because of the gravitation force water will flow down fastly at the rate of 32 point for every second. ఆ విధంగా కాబట్టి ఫిఫ్త్ ఫ్లోర్ కంటే కూడా ఫోర్త్ ఫ్లోర్కు, ఫోర్త్ ఫ్లోర్ కంటే థర్డ్ ఫ్లోర్కు, అట్లా ఫస్ట్ ఫ్లోర్కు చాలా బాగా వాటర్ పోతాయి. ఫిఫ్త్ ఫ్లోర్కు అసలు రావడం లేదు. That is prime, that is a very essential point. బాత్రూంలో తగినంత వాటర్ ప్రెషర్ లేకపోతే హౌ